కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం 2000తో 0 డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American laser eye hospital.
నమస్తే, నేను విజయ్. Supreme Court ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏంటంటే, భార్య వేరొకరితో పిల్లల్ని కంటే తండ్రి ఆ భర్తే చట్టబద్ధంగా అవుతాడు అనేటువంటి ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఎస్, ఈ తీర్పు ఏంటి, ఆ తీర్పుకు సంబంధించినటువంటి కేసు పూర్వాపరాలేంటో మనతో పాటు మాట్లాడడానికి జూమ్ కాల్లో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ నరేష్ సుంకర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అండి విజయ్ గారు.
సార్, నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఇది నిజమేనా? ఈ తీర్పు నిజమే అంటారా? భార్య వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని పిల్లల్ని కంటే ఆ పిల్లలకి భర్తే చట్టబద్ధంగా తండ్రి అని తీర్పు ఇచ్చింది, కరెక్టేనంటారా ఈ తీర్పు?
ఎస్. అయితే ఈ తీర్పు అంటే ఈ ప్రశ్న దానికి సమాధానం కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటదండి. అయితే Supreme Court ఇచ్చిన జడ్జిమెంట్ని పత్రికల్లో రాసిన విధానం చూస్తే షాక్ గురవుతాం. అంటే భార్య ఎవరితోటి వివాహేతర బంధంతో ఎవరితోటి పిల్లల కన్నా కూడా వాళ్ళకి తండ్రి ఎవరైతే గనక ఆమెని మ్యారేజ్ చేసుకుంటాడో అతనే తండ్రి అని చెప్పి ఈ యొక్క తీర్పు సారాంశం.
ఓకే,
సో ఇది ఈ విధంగా చెప్తే గుండె ఆగిపోయినంత పని అవుతుంది,
అంతే కదా సార్.
రైట్? కాకపోతే ఇక్కడ దాని యొక్క పూర్వపరాలు ఏ విధంగా ఉన్నాయి, చట్టం ఏం చెప్తుంది అనేది మనం క్లియర్ కట్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జనవరి 28వ తారీఖు Supreme Court వారు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్వల్ భుయాన్ గారి బెంచ్ ఒక తీర్పు అనేది ఇవ్వడం జరిగిందండి. దానికి సంబంధించి పెటర్నిటీ, లెజిటిమటీ ఈ రెండు అంశాల మీద ఈ తీర్పు ఉంటుంది. అంటే చట్టబద్ధత, పితృత్వం ఈ రెండింటికి మధ్య ఏం జరుగుతుంది అనేది తీర్పు సారాంశం అండి. వివరాల్లోకి వెళ్తే ఏమవుతుంది అంటే కనుక కేరళలో 1989లో మ్యారేజ్ అవుతుందండి ఒక జంటకి 1989లో. ఆ వివాహం జరిగిన తర్వాత 1999లో ఆ జంటకి ఒక ఆడపిల్ల పుడుతుందండి. అదేవిధంగా 2001లో ఒక కొడుకు కూడా పుడతాడండి. 2001 ఇంపార్టెంట్ అండి. ఒక కొడుకు కూడా పుడతాడు. దాని తర్వాత 2003లో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు అనేది రావడం జరుగుతుందండి. వచ్చిన తర్వాత 2006లో వాళ్ళిద్దరూ పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకోవడం జరుగుతుందండి. సో 2006లో వీళ్ళ యొక్క వివాహ బంధము రద్దయిపోయింది. అయితే ఎప్పుడైతే గనక 2001లో ఆమెకి ఒక బాబు పుట్టాడో, పుట్టినప్పుడు మున్సిపల్ రికార్డ్స్ లో ఆ బాబుకి తండ్రి కింద ఆమె భర్త పేరు రాయడం జరిగిందండి.
విడాకులు తీసుకున్న భర్త పేరు.
రాసిన తర్వాత ఎస్ అండి, రిజిస్టర్లో భర్త పేరు రాయడం జరిగింది. చట్టబద్ధంగా ఎవరినైతే గనక పెళ్లి చేసుకుందో ఆ భర్త పేరు రాయడం జరిగింది. 2006లో విడాకులు వచ్చిన తర్వాత మళ్ళీ ఆమె ఆ మున్సిపల్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క తండ్రి కాలంలో, నా కొడుకు యొక్క తండ్రి కాలంలో నా భర్త పేరు కాకోకుండా నేను వివాహేతర బంధం పెట్టుకున్న వ్యక్తి పేరు తండ్రిగా రాయండి. ఎందుకు అనంటే గనక నేను అతనితో ఆ యొక్క పిల్లవాడిని కన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. సదరు మున్సిపల్ అధికారులు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నీ యొక్క కొడుకు తండ్రి పేరుని నువ్వు చెప్పిన విధంగా మార్చాలి అంటే మాకు అధికారాలు లేవు, ఏదైనా ఒక కోర్టుకు వెళ్ళి ఆ కోర్టు నుంచి మాకు ఉత్తర్వులు తీసుకుని వస్తే మేము ఆ విధంగా నడుచుకుంటామని చెప్పి చెప్తే ఆమె ఇనిషియల్గా మున్సిపల్ కోర్టులో, కేరళ మున్సిపల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరుగుతుంది. ఈ నేమ్ చేంజ్ గురించి నేను చెప్పిన ఈ యొక్క మొత్తం అంశాలన్నింటిని పొందుపరుస్తూ, ఎందుకు అనంటే కనుక నా వివాహ బంధం అమల్లో ఉన్నప్పుడే నేను వివాహేతర సంబంధం ద్వారా ఈ యొక్క బిడ్డను కన్నాను కాబట్టి అతని యొక్క తండ్రి వేరే అతను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి కోర్టు వారు ఆ యొక్క పిటిషన్ ని తిరస్కరించడం జరుగుతుంది. తిరస్కరించిన తర్వాత మళ్ళీ ఆ యొక్క కొడుకుగా పిలువబడుతున్న వ్యక్తి మెయింటెనెన్స్ పిటిషన్ వేయడం జరుగుతుంది. ఏంటి అంటే కనుక నాకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు మెయింటెనెన్స్ కావాలి అని చెప్పి ఏదైతే కనుక వివాహేతర సంబంధం ద్వారా నేను బిడ్డని కన్నానని చెప్తుందో ఆ వివాహేతర సంబంధం పెట్టుకున్న వ్యక్తిని తండ్రిగా భావించి మెయింటెనెన్స్ వేయాలి అని అంటే కనుక అతను ఆ యొక్క పిటిషన్ ని తిరస్కరించడం జరుగుతుంది. ఎందుకు అంటే కనుక నేను తండ్రిని కాదు అని చెప్పి. అప్పుడు ఆ పిల్లవాడు ఏం చేస్తాడు అని అంటే కనుక డిఎన్ఏ టెస్ట్ కోసము ఆర్డర్ చెయ్యండి అని అంటే కనుక కింది కోర్టు డిఎన్ఏ టెస్ట్ కోసము ఆర్డర్ చేస్తే దాన్ని హైకోర్టు నుంచి Supreme Court కు వెళ్ళడం జరుగుతుంది. సో Supreme Court కు వెళ్ళిన ఈ యొక్క మ్యాటర్ విషయంలోనే జనవరి 28వ తారీఖున Supreme Court వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏం చెప్తారు అని అంటే కనుక ఈ ఎవిడెన్స్ యాక్ట్ లోని సెక్షన్ 112 ఏదైతే గనక ఉంటుందో ఆ సెక్షన్ ఏం చెప్తుంది అని అంటే గనక ఒక ఇద్దరు వ్యక్తులు చట్టబద్ధంగా వివాహం చేసుకున్నప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరి నుంచి మరొకరికి సాన్నిహిత్యం ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి ఒకరికి నుంచి మరొకరికి రిలేషన్షిప్ ఉన్నప్పుడు ఆ యొక్క మ్యారేజ్ సమయంలో పిల్లలు పుడితే వాళ్ళు ఆ యొక్క దంపతులకు పుట్టినట్టుగానే భావించాలి. ఒకవేళ భార్య గాని భర్త గాని వివాహేతర సంబంధం పెట్టుకుని పిల్లల్ని కన్నా కూడా దానికి చట్టబద్ధమైన తల్లిదండ్రుల కింద ఈ జంటనే భావించాలి అని చెప్పి ఆ యొక్క సెక్షన్ చెప్తుంది. అయితే ఆ సెక్షన్ లో కూడా ఒక సబ్జెక్టు కండిషన్ ఏంటి అని అంటే కనుక ఈ ఎవరైనా సరే ఈ విధంగా వివాహేతర సంబంధం పెట్టుకున్నప్పుడు ఆ వివాహేతర సంబంధం ద్వారా ఏదైనా సంతానం కలిగినప్పుడు అది మాకు పుట్టలేదు ఆ సంతానం అని చెప్పి ఇద్దరిలో ఎవరైనా సరే డిస్ప్యూట్ చేసినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రూవ్ చేయాలి అని అంటే గనక, ఆ పుట్టిన సమయంలో గాని, ఆ కన్సీవ్ అయిన సమయం వరకు మా మధ్య ఎటువంటి సాన్నిహిత్యము లేదు, మేము ఒకళ్ళ నుంచి మరొకళ్ళము విడిపోయి ఉన్నాము అని చెప్పి ప్రూవ్ చెయ్యగలగాలి తప్ప, అటువంటిది ఏది ప్రూవ్ చేయలేనప్పుడు మాత్రము ఈ చట్టబద్ధమైన పితృత్వం సెక్షన్ 112 ఎవిడెన్స్ యాక్ట్ ఏదైతే చెప్తుందో అందులో భాగంగానే ఆ పుట్టిన పిల్లలు ఆ దంపతులకు పుట్టినట్టు భావించాల్సి వస్తుంది, వాళ్ళు వివాహితర సంబంధం చేత వేరే వ్యక్తికి పుట్టినా కూడా అని చెప్పి Supreme Court వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కనుక వివాహేతర సంబంధం పెట్టుకున్న వ్యక్తికి డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్పి కింది కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులు కొట్టివేస్తూ ఆ విధంగా ఒక వ్యక్తి యొక్క గోప్యతకి, అదే విధంగా సమాజంలో ఉన్న అతనికి గౌరవానికి, ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా అభిప్రాయము, అనుమతి లేకుండా డిఎన్ఏ టెస్ట్ చేయడం అనేది చట్ట విరుద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ సార్, ఇలాంటి సెన్సిటివ్ కేసులో అంటే ఒకవేళ నిజంగా ఆమె కోరినట్టుగా వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంటే ఆ వ్యక్తికి ఆ అబ్బాయి పుడితే ఖచ్చితంగా ఆ బిడ్డకు తండ్రి అతనే కదా. అంటే చట్టం విషయం పక్కన పెడదాం.
వాస్తవానికి ఏంటి అనంటే గనక, అంటే చట్టం విషయం మీరు అన్నట్టు పక్కన పెడితే ఆ బిడ్డకి తండ్రి అతనే, వివాహేతర సంబంధం ద్వారా పుట్టాడు కాబట్టి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే గనక, ఫర్ ఎగ్జాంపుల్ జనవరి 20వ తారీఖున ఒక రిలేషన్షిప్ ఎంటర్ అయ్యి, అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్, అంటే ఒక భార్య వేరే వ్యక్తితోటి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఎంటర్ అయ్యి ఆ రిలేషన్షిప్ని క్యారీ ఫార్వర్డ్ చేసి అతనితో శృంగారం కానీ అదేవిధంగా అతనితోటి సంభోగం జరిపి దాని ద్వారా కన్సీవ్ అయ్యి ఒక బిడ్డని కన్నప్పుడు ఇమ్మీడియట్లీ ఏం చేయాలి అని అంటే గనక, అటువంటి సంభోగం భార్యాభర్తల మధ్య లేనప్పుడు, లేదు అనంటే గనక అటువంటి అనుమానం భర్తకి ఏర్పడినప్పుడు తక్షణం ఏం చేయాలి అని అంటే గనక దాన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఆ యొక్క భర్త మీద, అదేవిధంగా ఒకవేళ భర్త ఆ విధంగా నడుచుకుంటే భార్య మీద, వైస్ వర్స, వీళ్ళైతే వాళ్ళు, వాళ్ళైతే వీళ్ళు, తక్షణం ఛాలెంజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే కన్సీవ్ అయిన సమయంలో మా మధ్య ఎటువంటి సంభోగము జరగలేదు, అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, దీనికి సంబంధించి మాకు అనుమానం ఉంది అని చెప్పి తగిన సాక్ష్యాధారాలతోటి కోర్టులో అప్పుడే ప్రూవ్ చేస్తే గనక ఇటువంటి సమస్యలు ఉత్పన్నం కావు. కానీ ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే గనక ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 1989లో మ్యారేజ్ అయితే 2001లో బాబు పుట్టాడు.
అంటే ఇష్యూ జరిగిన వెంటనే ప్రూవ్ చేయాలి.
ఈ డిస్ప్యూట్ ఎప్పుడు అరైజ్ అయింది? 2007లో. అంటే 2001 నుంచి 2007,
6 years గమ్ముగా ఉంది.
6 ఇయర్స్ తర్వాత, 6 ఇయర్స్ తర్వాత ఈ యొక్క డిస్ప్యూట్ అనేది తెర మీదకి రావడం జరిగింది. ఇప్పుడు 6 సంవత్సరాల ముందు జరిగింది. అంటే 2001లో బాబు పుట్టాడు అని అంటే గనక సంభోగం జరిగిన వెంటనే కన్సీవ్ అవ్వడం, పుట్టడం జరగదు కదండి. 9 నెలలు పీరియడ్ ఉంటుంది, రైట్? అంటే 2000 అంటే 7 ఇయర్స్, 7 ఇయర్స్ బ్యాక్ జరిగిన సంఘటన గురించి ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళాలి, ఈ విధంగా చెయ్యాలి అని అంటే కనుక దట్టు ఒక వ్యక్తి యొక్క కన్సెంట్ లేకోకుండా ఆ వ్యక్తే భర్త అని చెప్పి చెయ్యాలి అని అంటే కనుక చట్టం అందుకు ఒప్పుకోదు.
అవును.
దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే కనుక ఎన్నో కాపురాలు కూలిపోయే అవకాశం ఉంది అని చెప్పి అప్పట్లోనే ఈ యొక్క సెక్షన్ ఇన్సెట్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు రాసిన సెక్షన్ కాదండి, ఎవిడెన్స్ యాక్ట్ అనేది 112 అనేది బ్రిటిష్ టైం నుంచి కూడా ఉన్న ఎవిడెన్స్ యాక్ట్ ఇది.
ఓకే. ఓకే.
సో దాంట్లో డీమ్డ్ ప్రొవిజన్స్ ఉంటుంది, పెటర్నిటీ అండ్ లెజిటిమిటీ, పితృత్వం గురించి అదేవిధంగా చట్టబద్ధత గురించి దాంట్లో క్లియర్ గా ఉంది. ఎప్పుడైతే కనుక ఇద్దరు వ్యక్తుల మధ్య వైవాహిక సంబంధం చట్టపరంగా ఏర్పడుతుందో ఆ వైవాహిక సంబంధం అమల్లో ఉన్నంత కాలము ఎవరు పిల్లలు పుట్టినా కూడా ఆ పిల్లలు వాళ్ళకి పుట్టినట్లుగానే భావించాలి. సబ్జెక్ట్ కండిషన్ ఏంటి? దీంట్లో ఒక చిన్న కండిషన్ ఉంది. ఏంటి అది? ప్రూవ్ చేయకపోతే, అంటే మా మధ్య ఎటువంటి
ఒకవేళ ఆధారాలతో కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు చట్టబద్ధత ఉండదు.
ఎస్ ఉండదండి, ఆధారాలతో ప్రూవ్ చేస్తే. చేయలేకపోతే మాత్రం ఈ విధంగానే భావించాల్సి వస్తుంది అని చెప్పి చట్టం చెప్తుంది.
ఓకే.
అన్లెస్ అదర్వైజ్ ప్రూవెన్ అని చెప్పండి,
Right sir.
Deemed provision. So దానికి సంబంధించి Supreme Court వారు తీర్పునివ్వడం జరిగింది.
Okay.
అంటే ఇది కొత్తగా ఇచ్చిన తీర్పు కదండి, రీఫేమేషన్ అంటే గతంలో ఇచ్చిన తీర్పుని పునరుద్ఘాటిస్తూ మరొక్కసారి Supreme Court బెంచ్ అనేది ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఈ సెక్షన్ బేస్ చేసుకునే ఇటువంటి తీర్పులు ఆనరబుల్ హైకోర్టు వారు అదేవిధంగా Supreme Court వారు కూడా ఇచ్చిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయండి.
Thank you sir.
Thank you అండి. Thank you.
పితృత్వం చట్టబద్ధతను ఆధారంగా చేసుకొని రూపొందించినటువంటి సెక్షన్ 112 ప్రకారం Supreme Court ఈ తీర్పును తీసుకుంది. గతంలో అంటే అక్రమ సంతానం కలిగి ఉంటే, సో అక్రమ సంతానానికి కారకులైనటువంటి వారితో ఆధారాలను కానీ నిరూపించగలిగితే వెంటనే సో చట్టబద్ధంగా తండ్రి ఉండడు, ఎవరైతే ఆ సంతానానికి కారకులయ్యారో వాళ్ళు తల్లిదండ్రులుగా నిర్ధారిస్తారు. అలా కాకుండా కాలం గడిచిన తర్వాత, కొన్నేళ్లు గడిచిన తర్వాత ఇలాంటి డిస్ప్యూట్ని కానీ రైజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా భార్యకు అక్రమ సంతానం కలిగినా కూడా చట్టబద్ధంగా తండ్రి భర్త అవుతాడని Supreme Court చెప్తుందని హైకోర్టు అడ్వకేట్ చెప్తున్నారు. Thank you so much.